Hi investors, welcome to Telugu Finance School. So ఈరోజు మనం ఏంటంటే ఒక కంపెనీ ఇన్కార్పొరేషన్ నుంచి IPO వరకు ఎలా వెళ్తుందో సో ఫుల్ డీటెయిల్గా తెలుసుకుందాం. అంటే క- దీంట్లో basic details like market cap అంటే ఏంది, number of shares, share price అంటే ఏంటిది, అండ్ IPO ప్రాసెస్ ఏముంటుంది, IPO మనం ఎలా ఇన్వెస్ట్ చేయాలి, ఏమేమి ఫ్యాక్టర్స్ చూసుకొని ఇన్వెస్ట్ చేయాలి, సో అంత మనం డీటెయిల్గా తెలుసుకుందాం. So let's start. ఒక కంపెనీ ఉందనుకోండి, ఏబీసీ. ఏబీసీ అనే కంపెనీ ఉంది. దీన్ని ఒక పర్సన్ ఉన్నాడు, గణేష్. గణేష్ అనే వ్యక్తి కంపెనీ స్టార్ట్ చేశాడు. ఈ కంపెనీని ఏం చేస్తుందంటే స్మార్ట్ ఫోన్స్ తయారు చేస్తుంది అనుకుందాం. స్మార్ట్ ఫోన్స్ సో ఇన్కార్పొరేట్ చేశారు వీళ్ళు, స్మార్ట్ ఫోన్స్ అమ్ముతున్నారు. సో ఈ ఈ కంపెనీ ఒక వాల్యూ ఉంటుంది కదా, ఆ వాల్యూ అనుకుందాం మనం థౌజండ్ రూపీస్. కంపెనీ యొక్క వాల్యూ థౌజండ్. ఇతను ఏం చేశాడంటే కంపెనీ యొక్క వాల్యూని ఫైవ్ హండ్రెడ్ ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేశాడు. ఫైవ్ హండ్రెడ్ ఈక్వల్ పార్ట్స్ని థౌజండ్ రూపీస్ని five hundred equal parts divide చేస్తే ఒక్కొక్క వాల్యూ ఎంత ఉంటుంది, ఒక్కొక్క share price value two rupees, ఒక్కొక్క పార్ట్ వాల్యూ టూ. మనం ఈ టోటల్ వాల్యూ ఉంటుంది కదా, దాన్ని మనం ఏమంటామంటే మార్కెట్ క్యాప్. సింపుల్గా ఏమంటామంటే M cap or market cap. ఈ ఫైవ్ హండ్రెడ్ ఏదైతే ఉందో that we call as number of shares. Number of shares equal parts ఎన్నైతే ఈక్వల్ పార్ట్స్ డివైడ్ చేశాడో దాన్ని షేర్స్, నెంబర్ ఆఫ్ షేర్స్ అంటారు. ఈ ఈచ్ షేర్ ప్రైస్ ఉంటుందిగా, దాన్ని మనం షేర్ ప్రైస్ అంటాం. అంటే ఈచ్ యొక్క యూనిట్ వాల్యూ ఉంటుంది కదా, ఈ ఫైవ్ హండ్రెడ్ యూనిట్స్ ఉన్నాయి కదా, దాని ఒక్కొక్క వాల్యూ ఎంత, టూ రూపీస్, దాన్ని మనం షేర్ ప్రైస్ అంటాం. సో అర్థమైందా? థౌజండ్ రూపీస్ ఉన్నది, థౌజండ్ రూపీస్ కంపెనీని ఫైవ్ హండ్రెడ్ ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేశాడు. సో దాన్ని ఒక్కొక్క వాల్యూ ఎంత వచ్చింది అప్పుడు మనకు టూ రూపీస్. బేసిక్గా అంటే ఇన్ షార్ట్గా చెప్పాలంటే market cap equals to share price into number of shares. Number of shares అంటే ఏంటి, మార్కెట్ క్యాప్ ఎంత, ఫస్ట్ షేర్ ప్రైస్ ఎంత ఉన్నది two rupees, number of shares ఎంత మనకి five hundred. So five hundred into two చేస్తే ఎంత మనకి థౌజండ్, మనకి మార్కెట్ క్యాప్ వచ్చేసింది. సో అయిపోయింది. సో అనుకోండి ఈ గణేష్ అనే పర్సన్ ఈ కంపెనీని ఎక్స్పాండ్ చేద్దాం అనుకున్నాడు. అంటే ఇలా ప్రొడక్షన్ ఏమైతే స్మార్ట్ ఫోన్ ఉందో దాన్ని ఎక్స్పాండ్ చేద్దాం అనుకున్నారు. అంటే ఇప్పుడు ఒక thousand smart phones per month చేస్తే దాన్ని fifteen hundred two thousand smart phones తయారు చేయాలనుకుంటున్నాడు. సో అతనికి ఏం కావాలి, డబ్బు కావాలి. సో ఫస్ట్ ఆప్షన్ ఏమున్నది, బ్యాంక్. Second own money.
థర్డ్ వచ్చేసి IPO. IPO అంటే ఏంటో మనం చూద్దాం. So first bank and bank దగ్గరికి వెళ్తే వాళ్ళు కొన్ని డాక్యుమెంట్స్ అడుగుతారు అండ్ వాళ్ళు చెక్ చేస్తారు. ఇప్పుడు నేను వీళ్ళకి మనీ ఇస్తే వీళ్ళు నాకు పే చేయగలుగుతారా లేదా అనుకుంటా అదొకటి చూస్తారు. So for some reason bank reject చేసింది అనుకోండి. అండ్ ఓనర్ ఓన్ మనీ అంటే నా సొంత డబ్బులతోని అనుకోండి, నా దగ్గర అంత డబ్బులు లేదు, ఎందుకంటే స్మార్ట్ ఫోన్ ఫ్యాక్టరీ ఎక్స్పాండ్ చేయాలంటే కొన్ని కోట్లు కావాలి. సో అనుకోండి I don't have that much money. So ఈ ఆప్షన్ కూడా ఎలిమినేటెడ్. థర్డ్ ఆప్షన్ ఏముందంటే IPO. IPO ని ఏమంటాం? Initial public offering. Public offering అంటే ఏంటంటే సింపుల్గా చెప్పాలంటే ఏంటంటే ఈ గణేష్ అనే పర్సన్ ఉన్నాడు కదా, ఇతను ఏం చేస్తాడంటే సెబీ దగ్గరికి వెళ్తాడు. సెబీ ఎవరంటే బ్యాంక్స్కి ఆర్బీఐ ఉంటుంది కదా, బ్యాంక్స్ని ఎవరు ఎవరు రెగ్యులేట్ చేస్తారు? ఆర్బీఐ. సో స్టాక్ మార్కెట్ ఉంటుంది కదా, స్టాక్ మార్కెట్ హెడ్ అనుకోండి, స్టాక్ మార్కెట్ని రెగ్యులేట్ చేసేది సెబీ. సో బ్యాంక్స్కి ఆర్బీఐ, స్టాక్ మార్కెట్కి సెబీ. సెబీ అంటే ఏంటి? Securities Exchange Board of India వెళ్తాడు. సో సో ఈ గణేష్ అనే పర్సన్ సెబీ దగ్గరికి వెళ్ళి ఏమంటాడంటే నేను మనీ రేజ్ చేయాలనుకుంటున్నా అంటాడు. ఎవరైతే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్టర్స్ ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి మనీ రేజ్ చేయాలనుకుంటా అంటే ఫస్ట్ సెబీ ఏమడుతుందంటే డిఆర్హెచ్పి సబ్మిట్ చేయమంటుంది. డిఆర్హెచ్పి అంటే ఏంటిది? ఒక డాక్యుమెంట్. ఆ డాక్యుమెంట్స్ హండ్రెడ్స్ ఆఫ్ పేజెస్ ఉంటాయి. దాంట్లో ఏముంటుంది? కంపెనీ ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎవరు స్టార్ట్ చేశారు, రెవెన్యూ ఎంత, డెట్ ఎంత, కంపెనీ యొక్క రిస్క్స్ ఏంటి, మొత్తం ఫుల్ డేటా ఉంటుంది. ఫుల్ డేటా తీసుకుపోయి సెబీ దగ్గరికి ఇస్తాడు గణేష్ అనే పర్సన్. సో అప్పుడు ఏమవుతుంది? సెబీ ఈ డాక్యుమెంట్స్ని రిఫర్ చేస్తుంది, చదువుతుంది, అంటది ఇప్పుడు ఏం వాళ్ళకి నెగిటివ్గా డాక్యుమెంట్లో కనబడలేదు అనుకో, అంటే ఏం ఇష్యూస్ కనబడలేదంటే వీళ్ళని IPO తోటి ఎవరైతే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్టర్స్ ఉన్నారో వాళ్ళని మనీ రే వాళ్ళ దగ్గర నుంచి మనీ తీసుకోమంటారు. ఒకవేళ ఆ మనీ అంటే ఏమైనా ఇష్యూస్ ఉన్నాయనుకో వాళ్ళు రిజెక్ట్ చేస్తారు. సో మళ్ళీ వాళ్ళు గణేష్ గణేష్ అతను మళ్ళీ డిఆర్హెచ్పి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఎప్పుడైతే డిఆర్హెచ్పి ఓకే అయిపోయిందంటే మళ్ళీ ఇప్పుడు మనీ రేజ్ చేసేటానికి వీళ్ళకి అప్రూవల్ వచ్చేసింది. సో వీళ్ళు ఏం చేస్తారంటే అప్పుడు ఆర్హెచ్పి ఫైల్ చేస్తారు. సో ఆర్హెచ్పిలో ఏంటంటే బేసిక్స్ ఆఫ్ IPO డీటెయిల్స్ ఉంటుంది, IPO బేసిక్ డీటెయిల్స్. సో దాంట్లో లైక్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఎంత మనీ రేస్ చేస్తున్నారు, ఎంత మనీ అంటే ఎంత మనీని ఏమంటాం మనం ఈ టర్మ్లో ఇష్యూ సైజ్ అంటాం.
ఎంత మనీ రేజ్ చేస్తున్నారు, ఏ అండ్ ఏ ప్రైస్ ఏ ప్రైస్లో రేజ్ చేస్తున్నారు అంటే షేర్ ప్రైస్ ఉంటుంది కదా, అది ఏ ప్రైస్ అంటే దాన్ని ఇష్యూ ప్రైస్ అంటాం మనం. Issue price sorry issue price అంటాం. అండ్ ఎప్పుడు వస్తున్నది I P O, so all these details ఉంటాయి. సో అనుకోండి ఇవన్నీ డీటెయిల్స్ వచ్చేసాయి. అండ్ వన్ మోర్ థింగ్ ఇక్కడ చెప్పాలనుకుంటున్నా, ఓన్లీ IPO అంటే కంపెనీకే మనీ వెళ్ళవు, not only for company. కొన్ని కొన్ని టైమ్స్ ఏమవుతుందంటే ఎప్పుడు ఇన్వెస్ట్ చేసే వాళ్ళు ఉంటారు కదా కంపెనీలో, ఎర్లీ ఇన్వెస్టర్స్ are promoters, వాళ్ళు వాళ్ళ షేర్లు కూడా అమ్మచ్చు IPOలో. Promoters are or early investors. So మొదట ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు ఉంటారు, లేకపోతే ప్రమోటర్స్ ఉంటారు, వాళ్ళ దగ్గర ఆల్రెడీ షేర్స్ ఉంటాయి. సో వాళ్ళకు కూడా వెళ్ళొచ్చు ఈ మనీ, కంపెనీకి వెళ్ళొచ్చు, లేకపోతే ఈ ప్రమోటర్స్కి వెళ్ళొచ్చు. సో మీరు ఏవైతే IPOలో డబ్బులు ఇస్తారో ఇద్దరికి వెళ్తాయి అన్నట్టు. మొత్తం కంపెనీకి వెళ్ళొచ్చు, లేకపోతే మొత్తము ప్రమోటర్కి వెళ్ళొచ్చు, లేకపోతే కొంచెం కొంచెం అంటే వాళ్ళు ఏ రేషియో అనౌన్స్ చేస్తే అది అన్నట్టు. దీన్ని మనం ఏమంటామంటే మొ ఒకవేళ ప్రమోటర్కి డబ్బులు వెళ్ళాయనుకో దాన్ని మనం ఓఎఫ్ఎస్ అంటాం, that is offer for sale. Okay, and next ఐపీఓని ఇంకో టర్మ్ ఏముంటుందంటే ప్రైమరీ మార్కెట్. ఐపీఓని IPOలో షేర్స్ బై చేయడాన్ని మనం ప్రైమరీ మార్కెట్ నుంచి బై చేస్తాం, అది ఒక టర్మ్ అన్నట్టు అంతే. సో ఇప్పుడు మనం బేసిక్ డీటెయిల్స్ చూద్దాం, అంటే IPO డీటెయిల్స్ ఎలా ఉంటాయో. సో మీకు ఒక యాప్ చెప్తాను, యాప్ ఆర్ వెబ్సైట్ ఐపీఓజీ అనుకుంటూ ఉంటుంది. సో IPO ఎలా ఉంటుందో ఇప్పుడు ఒకసారి చూద్దాం మనం. It's taking time to load. Okay, so ఈ యాప్లోకి వచ్చారనుకో, మీరు మామూలుగా గూగుల్లో పెట్టినా మీకు ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది, but I use this app. ఏంటంటే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ ఇక్కడ దొరుకుతుంది, అంటే వన్ ప్లేస్. ఇక్కడ చూసారుగా మెయిన్ బోర్డ్ IPOs. ఇక్కడికి వచ్చారంటే వి వన్ కొట్టారంటే IPO ఫుల్ డీటెయిల్స్ దొరుకుతుంది మీకు. ఏమేమి ఉన్నాయి డీటెయిల్స్ మనకి? ఫస్ట్ ఇక్కడ అమౌంట్, అమౌంట్ ఎంత, fourteen thousand seven hundred seventy rupees. అప్పుడు ఇస్తే మనకి టూ హండ్రెడ్ లెవెన్ షేర్స్ వస్తాయి. And offer date, offer date అంటే మీరు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అప్లై చేయొచ్చు అంటే ఫిఫ్త్ ఆగస్ట్ నుంచి సెవెంత్ ఆగస్ట్ ఉన్నారు కదా, సో అంటే మీరు ఫిఫ్త్ ఆగస్ట్ నుంచి సెవెంత్ ఆగస్ట్ లోపల ఎప్పుడైనా అప్లై చేయొచ్చు. అండ్ ఎయిత్ ఆగస్ట్ అనుకుంటున్నది ఇక్కడ, అండ్ అలాట్మెంట్ డేట్. అలాట్మెంట్ అంటే మీరు ఒకవేళ అప్లై చేశారనుకో, IPO మీకు వచ్చిందా, మీకు అలాట్ అయిందా లేదా అనేది మీరు ఎయిత్ డేట్ నాడు చూసుకోవచ్చు. అండ్ ట్వెల్త్ లిస్టింగ్ డేట్ అంటే స్టాక్ మార్కెట్లో లిస్ట్ అవ్వ ఉంటుంది. అండ్ షేర్ ప్రైస్ అంటే అంటే మీకు ఒక్కొక్క షేర్కి ఎంతకి అమ్ముతున్నారు వాళ్ళు. Okay, and these are some issue size. Issue size మనం మాట్లాడుకున్నాం కదా, వన్ థర్టీ క్రోర్స్ అంటే IPO వల్ల వన్ హండ్రెడ్ థర్టీ క్రోర్స్ ఈ కంపెనీ రేస్ చేస్తుంది. ఓకే, అండ్ ఇక్కడ సబ్స్క్రిప్షన్ డేటా అంటే ఇక్కడ చూడండి, మనకి ఇంపార్టెంట్ ఏంటంటే ఓన్లీ రీటైల్ చూడాలి. ఈ క్యూఐబీస్ ఎన్ఐస్ అంటే వాళ్ళు కొంచెం హై నెట్వర్త్ ఇండివిజువల్స్ ఉంటారు. సో వాళ్ళు వాళ్ళ దాంట్లో మనం వెళ్ళాల్సిన అవసరం లేదు. సో రీటైల్ చూద్దాం. ఇక్కడ సబ్స్క్రిప్షన్ డేటా ఉన్నది చూడు, డే వన్ నాడు ట్వంటీ ఎయిట్ టైమ్స్ ఉంది, డే టూ నాడు సెవెంటీ త్రీ, డే త్రీ నాడు వన్ ఫిఫ్టీ ఎయిట్. సో దీని మీనింగ్ ఏంటిదో అర్థం చేసుకుందాం. సో అనుకోండి company four hundred crores raise చేస్తా అనుకున్నాం, IPO నుంచి ఫోర్ హండ్రెడ్ క్రోర్స్ మాకు ఇవ్వండి అనుకుంటా అన్నది IPO సైజ్. సో దానికి ఇన్వెస్టర్స్ ఏం చేశారంటే ఫోర్ థౌజండ్ క్రోర్స్ ఇచ్చారనుకుందాం. కంపెనీ అడిగింది ఫోర్ హండ్రెడ్, కానీ ఇస్తున్నది ఎంత? ఫోర్ థౌజండ్, అంతా టెన్ ఎక్స్ టెన్ ఎక్స్ ఇస్తున్నారు కాబట్టి ఇప్పుడు ఎవరికి ఇవ్వాలి ఈ షేర్స్ అనేది, ఎవరికి అమ్మాలి కంపెనీ? సో వాళ్ళు ఏం చేస్తారంటే ర్యాండమ్గా టెన్ అప్లికేషన్ సెలెక్ట్ చేస్తారు. సార్ ర్యాండమ్గా పది ప్రతి పది అప్లికేషన్స్కి ఒక అప్లికేషన్ సెలెక్ట్ చేసి వాళ్ళు ఇస్తారు అన్నట్టు, అంటే ర్యాండమ్ అలాట్మెంట్. సో ఎప్పుడైతే సబ్స్క్రిప్షన్ వన్ టైమ్స్ కంటే ఎక్కువ అవుతుందో ర్యాండమ్ అలాట్మెంట్ ఉంటుంది. అంటే మీరు మల్టిపుల్ ఒకటే ప్యాన్ నుంచి మల్టిపుల్ లాట్స్ అప్లై చేశారంటే నో వే నో మీకు యూజ్ ఏమి ఉండదు. సో ఎప్పుడైతే వన్ టైమ్స్ కంటే ఎక్కువ సబ్స్క్రైబ్ అవుతుందో మీరు ఒక్క ప్యాన్ నెంబర్ నుంచి ఒకటే అప్లికేషన్ వేయండి. ఓకేనా? అండ్ ఎప్పుడైతే వన్ టైమ్స్ కంటే తక్కువ అవుతుందో అప్పుడు మీరు ఎన్ని అప్లికేషన్స్ వేస్తే వన్ టైమ్స్ కంటే తక్కువ అయితే మీరు ఎన్ని అప్లికేషన్స్ వేస్తే అన్నీ మీకు తగులుతాయి అన్నట్టు. ఓకేనా? ఫైన్. సో ఇప్పుడు IPO అప్లై చేసేటప్పుడు మనం ఏమేం చూడాలి? First G M P, second subscription details. So I P O నేను అప్లై చేయడం అంటే నేను షార్ట్ టర్మ్ గురించి మాట్లాడుతున్నా. అంటే లిస్టింగ్ గెయిన్స్ ఉంటాయి కదా, IPO అప్లై చేశాక అది లిస్ట్ అయినాక వెంటనే అమ్మేటప్పుడు మనకి లాభం వస్తుందా నష్టం వస్తుందా చూడటానికి, లాంగ్ టర్మ్ కోసం కదా. లాంగ్ టర్మ్ కోసం అంటే మీరు IPO లిస్ట్ అయ్యేటప్పుడు కంపెనీ రిజల్ట్స్ ఎలా పోస్ట్ చేస్తుంది అవన్నీ చదివి అప్పుడు చూడాలి అనుకోండి. కానీ IPO మీరు అప్లై చేస్తే మీరు లిస్టింగ్ కోసం లిస్టింగ్ గెయిన్స్ కోసమే మోస్ట్లీ మనం చూస్తాం కదా. అంటే మనం ఇవాళ అప్లై చేస్తే మనకు అలాట్మెంట్ వస్తే మనం లిస్టింగ్ రోజుకి ఆ రోజు టెన్ పిఎంకి లిస్ట్ అవుతుంది. సో అప్పుడే అమ్మేస్తాం మనకి ప్రాఫిట్ వచ్చినా లాస్ వచ్చినా. సో అది మనకి ప్రాఫిట్ వస్తుందా లాస్ వస్తుందా అంటే మనం ఇవి రెండు చెక్ చేస్తే మనకు కొంచెం ఐడియా వస్తుంది. ఫస్ట్ ఏంటిది జిఎంపి. జిఎంపి అంటే grey market premium. Grey market premium అంటే గ్రే మార్కెట్ ప్రీమియం అంటే ఏంటి? బ్లాక్ అంటే <laughs> బ్లాక్ మార్కెట్ అనొద్దు, బట్ సట్టా బజార్ అనుకోండి. సట్టా బజార్లో ఎక్స్ట్రా ఎంత ఈ షేర్ ప్రైస్ షేర్ని కొనుక్కుంటున్నారు అంటే ఇప్పుడు హండ్రెడ్ రూపీస్ షేర్ ఉందనుకోండి, దాన్ని బయట వన్ టెన్కు కొంటున్నారు. అంటే హండ్రెడ్ రూపీస్ షేర్ని వన్ టెన్ కొంటున్నారు అంటే ఎంత? టెన్ పర్సెంట్ ఎక్కువ ఉన్నది. సో అప్పుడు జిఎంపీ ఏమవుతుంది? టెన్ పర్సెంట్ ఉంటుంది. అంటే ఇది ఒక ఇండికేషన్ ఏమిస్తుందంటే లిస్టింగ్ రోజు మోస్ట్లీ టెన్ పర్సెంట్ ప్రాఫిట్కి ఇస్తా లిస్ట్ అయ్యే అవకాశం ఉంది. అంటే మీరు ఇన్వెస్ట్ చేస్తే మీకు అలాట్మెంట్ వచ్చిందంటే మీకు టెన్ పర్సెంట్ ప్రాఫిట్ ఉంటుంది. ఓకే, అది జిఎంపీ అంటే. సెకండ్ ఏంటంటే సబ్స్క్రిప్షన్. ఏదైనా IPO ఉంటుంది కదా, దాన్ని హెవీలీ సబ్స్క్రైబ్ అయిపోయింది, ten times ten times twenty times లేదా ఫైవ్ టైమ్స్ అయినా అనుకోండి, ఇంత సబ్స్క్రైబ్ అయిందంటే it's a good I P O mostly. అంటే నేను లిస్టింగ్ గెయిన్స్ కోసం మాట్లాడుతున్నా, it's a good I P O, you can apply అన్నట్టు. సో ఈ రెండు ఫ్యాక్ట్ రెండు టర్మ్స్ని గుర్తుపెట్టుకోండి IPO అప్లై చేసేటప్పుడు. ఇవి రెండు G M P around ten fifteen percent above ఉందంటే you can blindly apply, మీరు అప్లై చేయొచ్చు. And subscription around seven eight times కంటే ఎక్కువైందంటే then you can make profit. ఓకేనా? Those are some basic details from how a company forms to I P O. And next వచ్చే వీడియోలో మనం few more things, company E P S, P E ratio and అవన్నీ డిస్కస్ చేద్దాం. That's those are in the next video. So ఐపీఓకి అయితే ఇది బేసిక్ అనుకోండి. And let's end the video. And two things ఉన్నాయి. ఫస్ట్ ఏంటంటే నేను చెప్పే విధానంలో ఏదైనా మీకు సజెషన్స్ ఇవ్వాలనుకుంటే you can happily comment in that. And second ఏంటంటే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా you can ask me in the comment section. And these are the two things. Happy investing. Take care. Bye bye. Thank you.